వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ నిన్నటి క్లాస్లో మనము రోమన్ నెంబర్ త్రీలో త్రీ ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయ్యాయి ప్రాబ్లమ్ నెంబర్ ఫోర్ గివ్ ఎగ్జాంపుల్స్ ఆఫ్ టూ స్క్వేర్ మ్యాట్రిసెస్ ఏ అండ్ బి ఆఫ్ ద సేమ్ ఆర్డర్ ఫర్ రీచ్ విచ్ ఏ బీఈ్ ఈక్వల్ జీరో బట్ బీఏ నాట్ ఈక్వల్ ఈడేమంటున్నారు స్క్వేర్ మ్యాట్రిక్స్ అంటే మనకు అందరికీ తెలుసు కదా మ్యాట్రిక్స్ రెండు టూ బై టూ అన్న ఉండొచ్చు అంటే ఆర్డర్స్ అనేవి సేమ్ ఉండాలి రోస్ కాలమ్స్ అనేటివి సేమ్ ఉండాలి అటువంటి మ్యాట్రిక్స్ని మనం స్క్వేర్ మ్యాట్రిక్స్ అంటున్నాం అంటే టూ మ్యాట్రిక్స్ తీసుకొని గివ్ ఎగ్జాంపుల్స్ ఆఫ్ టూ స్క్వేర్ మ్యాట్రిక్స్ టూ మ్యాట్రిక్స్ని తీసుకోమంటున్నారు సేమ్ ఆర్డర్ ఉండాలి ఏబి అనేది జీరో ఉండాలి బిఈ అనేది నాట్ ఈక్వల్ టు జీరో అనేసి చూపించామంటున్నారు సొల్యూషన్ ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏ విధంగా రాసుకుంటున్నాము అంటే ఫస్ట్ ఏ ఈజ్ ఈక్వల్ త్రీ జీరో వన్ జీరో బిఈ ఈక్వల్ జీరో జీరో ఫోర్ టూ అర్థమైందా అండి ఏ అనే ఏజ్ ఈక్వల్ రెండు మ్యాట్రిక్స్ తీసుకోమన్నారు కాబట్టి ఏ మ్యాట్రిక్స్ బి మ్యాట్రిక్స్ ఈ రెండు మ్యాట్రిక్స్లో నేను తీసుకుంటున్నాను ఏ మ్యాట్రిక్స్ బి మ్యాట్రిక్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఏబి చేయాలి కదా ఫస్ట్ ఏబి ఈజ్ ఈక్వల్ త్రీ జీరో వన్ జీరో ఇంటూ జీరో జీరో ఫోర్ టూ ఈజ్ ఈక్వల్ త్రీ ఇంటూ జీరో ఇదే విధంగా మల్టిప్లికేషన్ ఆల్రెడీ మనకు తెలుసు కదా ఫస్ట్ రో ఫస్ట్ కాలం త్రీ ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ ఫోర్ నెక్స్ట్ త్రీ ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ టూ నెక్స్ట్ వన్ ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ ఫోర్ నెక్స్ట్ వన్ ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ టూ ఈజ్ ఈక్వల్ట్ ఏమవుతుంది అన్ని జీరో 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 దర్ ఫోర్ ఏ ఈజ్ ఈక్వల్ట్ ఏమవుతుంది అన్ని జీరోస్ అయ్యాయి కాబట్టి ఏజ్ ఏ బి ఈజ్ ఈక్వల్ జీరో అదేవిధంగా ఇప్పుడు బీఏ కనుక్కోవాలి బిఏ ఈజ్ ఈక్వల్ బిఎన్ తీ అనుకున్నాం జీరో జీరో ఫోర్ టూ అదేవిధంగా ఏమి ఏమనుకున్నాం త్రీ జీరో వన్ జీరో ఇప్పుడు మల్టిప్లికేషన్ జీరో ఇంటూ త్రీ ప్లస్ జీరో ఇంటూ వన్ అదేవిధంగా జీరో ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ జీరో నెక్స్ట్ ఫోర్ ఇంటూ త్రీ ప్లస్ టూ ఇంటూ వన్ ఫోర్ ఇంటూ త్రీ ప్లస్ టూ ఇంటూ వన్ నెక్స్ట్ ఫోర్ ఇంటూ జీరో ప్లస్ టూ ఇంటూ జీరో ఈజ్ ఈక్వల్ ఇది జీరో అవుతుంది ఇది జీరో అవుతుంది ఫోర్ ఫోర్ ఇంటూ త్రీ టువెల్వ్ టువెల్వ్ ప్లస్ టూ ఫోర్టీన్ జీరో ఇప్పుడు ఇది బిఏనే కదా ఈజ్ నాట్ ఈక్వల్ టు జీరో దేర్ ఫోర్ ఏబిస్ ఈక్వల్ జీరో బట్ ఏబిజ్ నాట్ ఈక్వల్ జీరో ఫస్ట్ ఏబీని జీరో అంటే ఏమన్నారు బిఏబి ఈజ్ నాట్ ఈక్వల్ టు ఇది బిఏఈస్ నాట్ ఈక్వల్ టు జీరో ఫస్ట్ ఎగ్జాంపుల్ కంప్లీట్ అయిపోయింది నెక్స్ట్ సెకండ్ ఎగ్జాంపుల్ సెకండ్ ఎగ్జాంపుల్స్లో ఏ ఏబీ ఈజ్ ఈక్వల్ త్రీ కామ జీరో వన్ జీరో నెక్స్ట్ అదేవిధంగా బీఈ్ ఈక్వల్ జీరో జీరో టూ ఫైవ్ అనేసి ఇప్పుడు ఇంకొక టూ ఎగ్జాంపుల్స్ ఇప్పుడు ఫస్ట్ మళ్ళీ ఏబీ చేయాలి ఏబి జీరో రావాలి కదా నెక్స్ట్ త్రీ జీరో వన్ జీరో నెక్స్ట్ బి అంటే జీరో జీరో టూ ఫైవ్ ఇప్పుడు ఏబీని మల్టీప్లై చేయడం ఎలా మళ్ళీ ఫస్ట్ రో ఫస్ట్ కాలం అంటే త్రీ ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ టూ అదేవిధంగా త్రీ ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ ఫైవ్ నెక్స్ట్ వన్ ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ టూ నెక్స్ట్ వన్ ఇంటూ జీరో ప్లస్ జీరో ఇంటూ ఫైవ్ ఈజ్ ఈక్వల్ టైం అవుతుంది జీరో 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 దేర్ ఫోర్ ఏ బిఈ్ ఈక్వల్ టెంత అవుతుంది ఈజ్ ఈక్వల్ జీరో అదేవిధంగా నెక్స్ట్ బిఏ అనుకోవాలి కదా బిఏ కూడా చెక్ చేయాలి కదా బి అంటే ఎంత జీరో జీరో టూ ఫైవ్ ఏమవుతుంది త్రీ జీరో వన్ జీరో ఇప్పుడు మల్టిప్లికేషన్ జీరో ఇంటూ త్రీ plus 0 into 1 next 0 into 0 plus 0 into 0 next 2 into 3 plus 5 into 1 next 2 into 0 plus 5 into 0 is equal 0 0 2 plus 3 6 6 plus 5 11 0 therefore b a is not equal to 0 therefore ఏబిజ్ ఈక్వల్ జీరో అండ్ బిఏ ఈజ్ నాట్ ఈక్వల్ టు జీరో మళ్ళీ ఒకసారి ప్రాబ్లమ్ చెక్ చేసుకుందాం ఫస్ట్ ఏమన్నారు గివ్ ఎగ్జాంపుల్స్ ఆఫ్ టూ స్క్వేర్ మ్యాట్రిక్స్ స్క్వేర్ మ్యాట్రిక్స్ అంటే రోజు కాలమ్స్ అనేవి సమానంగా ఉండే మ్యాట్రిక్స్ని మనం స్క్వేర్ మ్యాట్రిక్స్ అంటున్నా ఏబి అనేది జీరో అవ్వాలి బట్ బిఏ నాట్ ఈక్వల్ టు జీరో టూ ఎగ్జాంపుల్స్ తీసుకోమనకి ఏబి అనేది జీరో చూపించామంటున్నారు బిఏ నాట్ ఈక్వల్ టు జీరో ఫర్ ఎగ్జాంపుల్ ఏఈ ఈక్వల్ త్రీ జీరో వన్ జీరో బీజీ తీసుకొని మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ చేస్తే ఏబీ జీరో అవుతుంది నెక్స్ట్ బి అనేది ఇస్ నాట్ ఈక్వల్ టు జీరో అదేవిధంగా సెకండ్ ఎగ్జామ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్